గురుగారు, కుంతీదేవి దేవతలందరినీ ఆహ్వానించి వారి నుంచి సంతానాన్ని పొందింది కదా, ఆ సమయంలో కుంతీదేవి భర్త అయిన పాండురాజు నుంచి అనుమతి తీసుకుందా?
భారతంలో ఈ ఘట్టాన్ని చాలా అద్భుతంగా వివరిస్తాడు. మాద్రి కుంతిలతో కలిసి పాండురాజు అరణ్యానికి వేట కోసం వెళతాడు. అక్కడ క్రీడిస్తున్న జంకల మీద బాణప్రయోగం చేస్తాడు. ఆ బాణానికి జింక మరణిస్తుంది. కానీ ఆ జింక కిదంబుడని ఒక ఋషికుమారుడు తెలియక బాణప్రయోగం చేసి బ్రహ్మహత్యకు కారణమయ్యాడు పాండురాజు. అప్పుడు ఆ కిదంబుడు రాజుతో, తెలియక నా మీద బాణప్రయోగం చేసిన కారణాన నీకు బ్రహ్మహత్య పాతకం చుట్టుకోదు, కానీ క్రీడిస్తున్న నన్ను నువ్వు వధించావు కనుక నీ భార్యలతో నువ్వు ఏకాంతంగా ఉన్న సమయంలో నీకు మరణం సంభవిస్తుంది అని చెప్పాడు. ఈ శాపాన్ని తెలుసుకున్న పాండురాజు వెంటనే సన్యాసం స్వీకరిద్దాం అనుకుంటాడు. కానీ మాద్రి కుంతి ఇద్దరు వానప్రస్థంలో కూడా మీరు భార్యలతో ఉండవచ్చు, అలా ముగ్గురం కలిసి వానప్రస్థాశ్రమం స్వీకరిద్దాము అని చెప్పి హిమాలయాలకు వెళ్ళి ఋషులందరితో కలిసి యజ్ఞయాగాదులు చేస్తూ నిరంతర భగవన్నామాన్ని జపిస్తూ తమ జీవితాన్ని ధన్యం చేసుకోవాలని ప్రయత్నిస్తారు. అప్పుడు అక్కడున్న ఋషులంతా బ్రహ్మలోకానికి బయలుదేరతారు. మేం కూడా బ్రహ్మలోకానికి వస్తాం అంటూ పాండురాజు భార్యలతో సహా సంసిద్ధుడైతే ఋషులంటారు, తపశ్శక్తి కావాలి సత్యలోకానికి రావాలి అంటే, సుదుర్గమమైనటువంటి ఆ బాటలో నడవాలి అంటే నీ తపశ్శక్తి నీకు దారి చూపిస్తుంది. గృహస్థుగా ఉన్న నీవు అంత తపశ్శక్తి కలిగి లేవు కాబట్టి నువ్వు సత్యలోకానికి రాలేవు అని తెలియజేస్తాడు. ఆ వార్త విన్నటువంటి పాండురాజు ఖిన్నుడవుతాడు. తాను పితృణం తీర్చుకోవాలి అంటే సంతాన యోగం లేదు, ముక్తి పొందుదాము అంటే కావలసిన తపశ్శక్తి లేదు, ఎలా అయినా సంతానాన్ని పొంది పితృరుణం తీర్చుకోవాలి అనుకుని కుంతీదేవిని అభ్యర్థిస్తాడు సంతానం పొందమని. అప్పుడు కుంతీదేవి పాండురాజుతో అంటుంది, వెనకటికి ఒక రాజు అనేకమైన యజ్ఞాలు చేస్తాడు, కానీ హఠాత్తుగా క్షయవ్యాధితో మరణిస్తాడు.
భర్త దేహాన్ని వదిలేసిన వైనాన్ని చూసి ఆయన భార్య అయిన భద్ర విలవిలా ఏడుస్తూ ఉంటే ఆ రాజు, చింతించకు, నా తపశ్శక్తితో నా దేహం నుంచి నీకు సంతానాన్ని అందజేస్తాను అని మాద్రులను శాల్వులను పుత్రులుగా అనుగ్రహించాడు. స్వామి, మీరు కూడా అలా మీ తపశ్శక్తితో నాకు సంతానాన్ని ప్రసాదించండి అని ప్రార్థిస్తుంది. అప్పుడు పాండురాజు అంటాడు, ఆ రాజు మహాతపశ్శక్తి సంపన్నుడు, నాకంత తపశ్శక్తి లేదు, కనుక నీవే ఏదో ఒక మార్గం ఆలోచించమంటూ అభ్యర్థిస్తాడు. అప్పుడు కుంతీదేవి దుర్వాసుడు తనకు అందించినటువంటి మంత్రం గురించి తెలియచేస్తుంది. నేను అవివాహితగా ఉన్నప్పుడు దుర్వాస మహర్షి నేను చేసిన సేవకు సంతోషించి దేవతామూర్తులను ఆవాహన చేసుకుని సంతానాన్ని పొందే మంత్రాన్ని నాకు ప్రసాదించాడు. దాన్ని నేను ఇప్పుడు ఉపయోగించి సంతానాన్ని పొందుతాను అనగానే చాలా సంతోషిస్తాడు పాండురాజు. మొదట యమధర్మరాజును ఆహ్వానించి యుధిష్ఠిరుణ్ణి, వాయుదేవుణ్ణి ఆహ్వానించి భీముణ్ణి, ఇంద్రుణ్ణి ఆవాహన చేసి అర్జునుణ్ణి సంతానంగా పొందిన తర్వాత ఆ మంత్రాన్ని మాద్రికిస్తుంది. మాద్రి అశ్వినీ దేవతలను ఆవాహన చేసి నకుల సహదేవులను పుత్రులుగా పొందుతుంది. ఇలా కుంతీదేవి పాండురాజు అనుమతితో, పాండురాజు అభ్యర్థన మేరకు ఆయన కోరిక తీర్చటానికి పాండవులకు జన్మనిచ్చింది.